ఈ video చూసే ముందు ఓం ఆదిత్యాయ నమః అని కామెంట్ చేయండి. ఫిబ్రవరి 16 రథసప్తమి రోజున ఇలా పూజ చేస్తే సకల సంపదలు చేకూరుతాయి. హిందువులు మాఘ శుద్ధ సప్తమి రోజున రథసప్తమి పండుగ జరుపుకుంటారు. సూర్య భగవానుడు వేరు, సూర్యగ్రహము వేరు. సూర్య భగవానుడు కశ్యప మహాముని కుమారుడు, తేజోవంతుడు, దేవతామూర్తి. లోకసాక్షి అయిన ఆ సూర్య భగవానుడిని అర్చించి ఆయన కరుణా కటాక్షాలను పొందే సుదినమే మాఘశుద్ధ సప్తమి. అదే ఆయన జన్మతిథి రథసప్తమి. పుష్యమాసం వెళ్ళిపోయింది, మాఘమాసం వచ్చింది. మాఘ అంటే పాపము లేనిది అని అర్థం. సూర్య భగవానుడికి చాలా ఇష్టమైన మాసం మాఘమాసం. ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే సప్తమిని రథసప్తమి అని అంటారు. మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణంతో సమానము. ఈ రథసప్తమి రోజున చేసే పూజలు, దానాల వల్ల కోటి రెట్లు పుణ్యఫలమును, ఆయురారోగ్యములను, సంపదలను పొందవచ్చు. మాఘశుద్ధ సప్తమి రోజున సూర్య భగవానుడు పుట్టినరోజు. సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యుడు తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే రోజే రథసప్తమి. ఇలాంటి శక్తివంతమైన రోజున మనం కొన్ని నియమాలను పాటిస్తే మన ఆరోగ్యం వృద్ధి చెంది దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. పంచాంగం ప్రకారం మాఘమాసంలోని శుక్లపక్ష సప్తమి తిథి ఫిబ్రవరి 15 గురువారం ఉదయం 10 గంటల నుంచి మొదలై ఫిబ్రవరి 16 ఉదయం 8:54 వరకు ముగుస్తుంది. కాబట్టి శుక్రవారం ఉదయాన్నే తిథి ఆధారంగా ఫిబ్రవరి 16వ తేదీన రథసప్తమి జరుపుకుంటారు. రథసప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి మర్నాడు ఉదయం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి తలస్నానం చెయ్యాలి. జిల్లేడు ఆకుకు ఆర్మపత్రము అని పేరు. సూర్యునికి ఆర్మహ అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే మిగులు ప్రీతి. 7 జిల్లేడు ఆకులు సప్తాశ్వములకు చిహ్నం మాత్రమే కాక 7 జన్మాలలో చేసిన పాపములను, 7 రకములైన వ్యాధులను నశింపచేస్తాయి. స్నానం చేసేటప్పుడు మగవారు అయితే 7 జిల్లేడు ఆకులను, ఆడవారు అయితే 7 చిక్కుడు ఆకులను తీసుకొని శిరస్సున 2 భుజాలపైన రేగుపళ్ళు పెట్టుకొని స్నానం చెయ్యాలి. చిక్కుడు ఆకులు అందుబాటులో లేకపోయినా స్త్రీలు 7 జిల్లేడు ఆకులను పెట్టుకొని స్నానం చేయవచ్చు.
ఈ 7 జిల్లేడు ఆకులను సూర్యుణ్ణి 7 రంగులకు ప్రతీకగా భావిస్తారు. ఇలాంటి ఆకులు మీకు అందుబాటులో లేకపోతే స్నానం చేసే నీటిలో ఎర్ర పువ్వులను వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల 7 జన్మాల రోగాలు పోయి సూర్య భగవానుడు సంతోషించి మీకు ఆయురారోగ్యాలతో పాటు సకల సంపదలను ప్రసాదిస్తాడు. రథసప్తమి సందర్భంగా ఈ జిల్లేడు ఆకులను ఒంటికి తగిలేలా ఉంచి స్నానం చేయడం వల్ల తడిసిన జిల్లేడులోని ఔషధ గుణాలు మన చర్మానికి అందే అవకాశం ఉంటుంది. అలాగే మనకున్న దృష్టి దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. సప్తమి రోజున స్నానం చేసిన తర్వాత నీటిలో ఒక చిన్న బెల్లం ముక్క, ఎర్రటి పువ్వులు వేసి సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించండి. ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. తరువాత ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించాలి. ఈ రోజున ఎవరైతే ఆదిత్య హృదయాన్ని పఠిస్తారో వాళ్ళకి తరతరాల తరగని ఐశ్వర్యంతో పాటు ఆయురారోగ్యాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. ఇలా స్నానం ఆచరించిన తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ సప్తమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు అంటున్నారు. ఈ రోజున మన ఇంట్లో ఖచ్చితంగా ఆవు పాలు పొంగించి దేవునికి పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. రథసప్తమి రోజు ఉదయం 8 గంటలలోపు వాకిట్లో పొయ్యిని పెట్టి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తరువాత ఆవు పాలు పొంగించి కొత్త బెల్లం, కొత్త బియ్యం, చెరకు ఆవు పాలతో పాయసం చేసి స్వామికి నివేదించి ఆ ప్రసాదాన్ని భక్తులు తింటే శరీరంలో రోగ నిరోధక శక్తి పెరిగి వ్యాధి తగ్గుతుంది. ఈ పరమాన్నాన్ని చిక్కుడు ఆకు మీద వేసి దేవునికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. చిక్కుడు ఆకుల మీద వేడి వేడి పరమాన్నాన్ని నివేదించడం వల్ల ఆకులోని ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరే అవకాశం ఉంటుంది. ఇలా వీలు కాని వారు కనీసం ఒక తమలపాకు మీదైనా నైవేద్యాన్ని సమర్పించవచ్చు. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు రథం ముగ్గు వేసి అక్కడే ఒక చిన్న పొయ్యిని ఏర్పాటు చేసుకుని తులసి మొక్క పక్కనే ఆవు పాలతో పరమాన్నం చేసి తులసికి నైవేద్యంగా సమర్పిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందని పురోహితులు చెబుతున్నారు.
రథసప్తమి నాడు దేవుడికి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. ఈ రోజున చిమ్మిలి దానం చేస్తే సకల శుభాలు చేకూరుతాయని కొందరి భక్తుల నమ్మకం. అలాగే ఈ రథసప్తమి నాడు ఇంటి ముందు తప్పనిసరిగా రథం ముగ్గు వేసుకోవాలి. అత్యంత పవిత్రమైన పండుగలలో రథసప్తమి పండుగ ముఖ్యమైనది. రథసప్తమి రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో ఈ ప్రపంచం మొత్తం పైన తన కరుణా కటాక్ష వీక్షణాలను ప్రసరింపజేస్తాడని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. రథసప్తమి రోజున పొర్రపాటున కూడా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవి ఏమిటంటే, ఈ రోజున ఎవరిపైనా కోపం ప్రదర్శించరాదు. వివాదాలకు చాలా దూరంగా ఉండాలి. ఇంట్లో చుట్టుపక్కల వాతావరణంలో శాంతి ఉండేలా చూసుకోవాలి. మద్యం, మాంసాహారానికి ఈరోజు చాలా దూరంగా ఉండాలి. ఈ రోజున ఉప్పు వినియోగం కూడా నిషేధించబడింది. ఈ రథసప్తమి రోజున ఓం ఆదిత్యాయ నమః అని 108 సార్లు జపిస్తే మీకు ఆయురారోగ్యాలతో పాటు సకల సంపదలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. అలాగే ఈ రథసప్తమి రోజున మీ ఇంట్లో సూర్యుడి యంత్రాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. రథసప్తమి రోజున మీ స్తోమతను బట్టి ఎవరికైనా పేదవారికి ఎరుపు రంగులో ఉండే ఆహార పదార్థాలు కానీ ఎరుపు రంగులో ఉండే వస్తువులు కానీ దానం చెయ్యండి. ఇలా వీటిని దానం చేయడం వల్ల మీ జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అలాగే మీ జాతకంలో సూర్యుని స్థానం బలపడుతుంది. మీ జాతకంలో సూర్యుని స్థానం బలహీనంగా ఉంటే అనేక ఆర్థిక నష్టాలు వస్తాయి. అలాగే తరచుగా అనారోగ్య సమస్యలు వస్తాయి. సమాజంలో తగిన గౌరవం ఉండదు. చేపట్టిన పనిలో ఆటంకాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ రథసప్తమి రోజున ఉపవాసం ఉండి ఈ వీడియోలో చెప్పిన కొన్ని పరిహారాలు పాటించడం వల్ల సూర్య భగవానుడి అనుగ్రహం లభించి మీ జీవితంలో సుఖ సంతోషాలు, సకల సంపదలు వెల్లివిరుస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ మాఘమాసంలో నదులలో కానీ చెరువులలో కానీ బావుల వద్ద కానీ స్నానం చేస్తే చాలా మంచిది. నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగానది, గోదావరి, కావేరి వంటి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే మంచిది. ఈ మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనది స్నానం ఆచరిస్తాడో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి జీవితంలో సిరి సంపదలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే మాఘమాసంలో చేసే నదీ స్నానాల వల్ల మన పాపాలను కడిగేయమని ఆ దేవుడిని స్మరించుకోవడమే.
మాఘశుద్ధ సప్తమి రోజున సూర్యనారాయణ స్వామిని దర్శించి సేవించడం ద్వారా రోగ శోక దారిద్ర్యాలు పోతాయని భక్తుల విశ్వాసం. రథసప్తమి రోజున అధిక సంఖ్యలో భక్తులు స్వామివారి నిజరూప దర్శనం చేసుకుని మహాక్షీరాభిషేకం సేవలో పాల్గొని తరిస్తారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.